Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ బీజేపీ ఎన్నికలకు సంసిద్ధమవుతున్న పరిస్థితి. విజయ సంకల్ప యాత్రలో భాగంగా బీజేపీ వాళ్ళ బస్సు యాత్రను ప్రారంభించే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం మనం తాండూరులో ఉన్నాము. మనతో కొంతమంది బీజేపీ సీనియర్ నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సునీత గారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ముఖ్యంగా విజయ సంకల్ప యాత్రలో భాగంగా ఇవాళ తాండూరులో బండి సంజయ్ నేతృత్వంలో అలాగే జాతీయ నాయకుల నేతృత్వంలో బస్సు యాత్ర ప్రారంభోత్సవం కాబట్టి ఎట్లా ఉండే అవకాశం ఉంది వాళ్ళ ప్రోగ్రామ్ షెడ్యూల్?
అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము విజయ సంకల్ప యాత్రలో భాగంగా తాండూరు ఈ క్లస్టర్ ఏదైతే రాజరాజేశ్వరి క్లస్టర్ ఇక్కడ తాండూరు నుంచి ప్రారంభం కాబోతుంది ఇప్పుడు పదకొండు గంటలకు. ఇక్కడ మనకు ముఖ్య అతిథిగా బిఎల్ వర్మ గారు సెంట్రల్ మినిస్టర్ అటెండ్ అవ్వబోతున్నారు. మన రాష్ట్ర మాజీ అధ్యక్షులు, ఇప్పుడున్న మన కేంద్ర జనరల్ సెక్రటరీ, కేంద్ర పార్టీ జనరల్ సెక్రటరీ బండి సంజయ్ గారు కూడా ముఖ్య అతిథిగా ఇక్కడ అటెండ్ అవుతున్నారు. ఈ విజయ సంకల్ప యాత్ర మాకు తెలంగాణలో పదిహేను సీట్లు గెలుచుకునేదానికి విజయ సంకల్పం తీసుకున్నాం మేమందరము. మేము మా కార్యకర్తలు, మా ప్రజలు అందరూ ఈరోజు మోడీ గారికి మేము పదిహేను సీట్లు తెలంగాణ నుంచి గిఫ్ట్గా ఇవ్వడానికి గట్టి కంకణం కట్టుకొని దాంట్లో భాగంగా ఈరోజు మేము ఈ తాండూరులో ఈ విజయ సంకల్ప యాత్ర ప్రారంభోత్సవం చేస్తున్నాము. ఇది ఈరోజు తాండూరు నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు సాయంత్రం వరకు వికారాబాద్కు చేరుతుంది. ఇది పన్నెండు రోజుల ప్రోగ్రాము. ఇక్కడి నుంచి మన కరీంనగర్ దాకా ఈ క్లస్టర్ ప్రోగ్రాము జరుగుతుంది.
అంటే ఈ ప్రోగ్రామ్ ద్వారా బీజేపీకి బూస్టప్ వచ్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అండి. ఎందుకు అంటే మేము నిన్న మొన్న అన్ని గ్రామాలు తిరిగాము. క్లస్టర్ ప్రోగ్రాంలో భాగంగా మేము వచ్చే గావ్ చెలో కార్యక్రమంలో భాగంగా, వికసిత భారత్ కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వ పథకాలు, లబ్ధిదారుల ఎంపిక ఎక్కడ జరిగింది, ఎవరెవరికి మనం మన లబ్ధిదారులు ఉండని గ్రామ గ్రామం తిరిగి మేము ప్రజల దగ్గరికి వెళ్ళాము. ప్రజలలో మనోభావంలో ఉన్నది మేము తెలుసుకోవడం ఏంటంటే ఖచ్చితంగా ఈ దేశానికి ప్రధానమంత్రి గారు మూడవసారిని గెలిపించుకుంటాం మేము. ఇప్పుడు తప్పక మొన్న మేము కాంగ్రెస్కు ఓటేసాం, కానీ మేము ఇప్పుడు ఖచ్చితంగా మోడీ గారికే ఓటేస్తాం. ఈ దేశాన్ని భద్రత కానీ, అభివృద్ధి కానీ, ప్రపంచ దేశాలలో మన పేరు ప్రఖ్యాతుల గురించి కానీ, ఈ దేశం అభివృద్ధి చెందాలి, ఈ యువత అభివృద్ధి చెందాలి, ఈ గ్రామాలకు రోడ్లు కావాలి, నీళ్లు కావాలి, తిన్ ఈరోజు ప్రతి ఒక్కరికి ఫుడ్ ఉచిత బియ్యం ఇన్ని కోట్ల మంది ప్రజలు, ఎనభై కోట్ల మంది ప్రజలకు ఇవాళ ఉచిత బియ్యం ఇస్తున్నాడు. అన్ని రోడ్లు గ్రామీణ సడక్ యోజనలో భాగంగా ప్రతి గ్రామానికి ఒక రోడ్డు వేసినాము. కరెంటు లేని ఇల్లు, కరెంటు లేని గ్రామం ఉండకూడదు, ఇల్లు లేని పేదవాడు ఉండకూడదు అనే ఇలాంటి సంకల్పాలు తీసుకున్న ప్రధానమంత్రి మనకు కావాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ప్రతి ఒక్కరు ఆహ్వానిస్తున్నారు. మేము ఏ గ్రామం వెళ్ళినా కూడా పార్టీలకు అతీతంగా మోడీ గారు ప్రధానమంత్రి అయితే బాగుంటుంది, మోడీ ప్రధానమంత్రి అయ్యేదానికి మేము సంకల్పం తీసుకుంటామని మా వెనక నడవడం జరుగుతుంది. కాబట్టి మేము ఖచ్చితంగా వాళ్ళ హృదయాలు గెలుచుకుంటాం. మేము మా మోడీ గారికి మేము ఏదైతే సంకల్పం తీసుకున్నామో మేము పదిహేను సీట్లు ఇచ్చే దిశగా మా సంకల్పాన్ని కొనసాగిస్తాం.
ఇప్పుడు మోడీ గారికి ఎందుకు గెలిపించాలి, ఆయనకి మళ్ళీ ఎందుకు ఓటేయాలి, బీజేపీని మళ్ళీ ఎందుకు అధికారంలోకి తీసుకురావాలి అంటే ఏం చెప్తారు?
మనము పదేళ్ల కింద చూసుకుంటే మన దేశ పరిస్థితి ఏంది, దేశ విదేశాలలో మన పరిస్థితి ఏంది, అసలు ప్రపంచం మొత్తం అభివృద్ధి చెందిన దేశాలు ఏదైతే America, Canada, Australia, Japan, Germany ఇలాంటి ఇలాంటి పెద్ద పెద్ద దేశాలు ఏ విధంగా కోవిడ్ పరిస్థితిని ఎదుర్కొన్నాయి, వాళ్ళ దేశాలలో కోవిడ్ని తట్టుకోలేక మన దేశం మీద ఆధారపడ్డాయి. ఈ నూట ముప్పై ఐదు కోట్ల జనాభా ఉన్న ఈ దేశము ప్రపంచ దేశాలను ఆదుకుంది అంటే ఎవరు కారణం? ఒక ప్రధానమంత్రి గారు, మన ప్రధానమంత్రి గారు, మన మోడీ గారే. ఎందుకంటే ఇంతమంది దేశ ప్రజలను కాపాడడమే కాకుండా ప్రపంచ దేశాలందరికీ మార్గదర్శకంగా ఉండి వాళ్ళకు మందులు పంపించి వాళ్ళ రక్షణ కల్పించిండు. రెండవది, ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగింది. యుద్ధం జరిగితే ప్రపంచ దేశాలలో ఒక్కరు కూడా ఆ పరిస్థితిని తట్ ఇది చేయడానికి కూడా ముందుకు రాకపోతే అక్కడ ఉన్న విదేశాలలో ఉన్న విదేశాల వాళ్ళ పిల్లల్ని కూడా మన దేశం నుంచి ఆ యుద్ధాన్ని ఆపి మరీ తీసుకొచ్చి వాళ్ళ దేశాలకు మనం పిల్లల్ని పంపించినాం. ఈరోజు ఈ ప్రపంచ దేశ ఇప్పుడు జీ ట్వంటీ ఫైవ్ దేశాలు కానివ్వండి, మనం ఫారిన్ దేశాల ఏదైతే ఉంటాయో అదొకటే కాకుండా మన దేశంలో మన ప్రజలకు ఏం కావాలి, మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మనమే మన వస్తువులు తయారు చేసుకోవాలి, మనమే మనం వేరే వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి మన మన ప్రజలకు మన బిడ్డలకు రావాలనే సంకల్పం ఉంది ఆయనలో. రెండోది ఏంటంటే మనకు ఏదైతే కరోనా తర్వాత ఏ ఒక్కరు పని లేకుండా ఉండకూడదని పనికి ఆహార పథకం పెట్టిండు. ఆ తర్వాత ఇంటికి ఇంటికి ప్రతి ఒక్కరికి ఐదు కిలోల బియ్యం ఉచితంగా ఇస్తున్నాడు. ఇవన్నీ ఇస్తున్నాడు కాబట్టి, ఇవన్నీ చేస్తున్నాడు కాబట్టి ఈ దేశ భద్రత కూడా విషయంలో చూసుకుంటే ఇవాళ ప్రపంచ దేశాలు మనం చూసి భయపడే పరిస్థితి. అమ్మ బో మోడీ గారు ఆ దేశానికి శ్రీరామ రక్ష. ఇంకొకటి, మేము ఏదైతే ఈ ఇన్ని సంవత్సరాల ఐదు వందల ఏండ్ల నుంచి మనం ఏ ఏదైతే శ్రీరామచంద్ర ప్రభువుని మనము ఇది చేసుకోలేకపోయినాము, ఎవరితో కాలేదు ఇప్పటి వరకు. మేము మేనిఫెస్టోలో పెట్టాం, చేశాం, చూపించాం. మేము మొన్న మీరు చూసిండ్రు రామ శ్రీరామ వారి ప్రాణప్రతిష్ఠ ఏ రకంగా జరిగింది, ప్రజలు ఏ విధంగా ఆశీర్వదించారో మనం చూసాము. ఇంకొకటి త్రీ సెవెంటీ ఆర్టికల్ మేము ఇవాళ రద్దు చేయడం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత మేము మాత్రమే చేయగలిగాము.
ఇంకా మేము ఆడ ఆడపడుచులమంతా ఎదురు చూసే రెండు కార్యక్రమాలు మన దేశంలో జరిగినాయి. ఒకటి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్. ఇవాళ మేము వచ్చేసి రాజకీయంగా ఎదగడానికి మాకు ఈరోజు మేము రేపు ఎమ్మెల్యే అవుతామని గట్టిగా చెప్పగలిగే ధైర్యాన్ని మాకు ఇచ్చాడు. ఇంకా మన మైనారిటీ మహిళలకు త్రిబుల్ తలాక్ తీసేసి వాళ్ళకు ఎంత జీవన భద్రత, మ్యారేజ్ అంటే ఒక భద్రత కల్పించిండో మనం చూసాం. కాబట్టి ప్రతి ఒక్కరు అన్ని వర్గాల నుంచి మోడీ గారు ప్రధానమంత్రి కావాలంటున్నారు. రెండవది ఏంటంటే ఇంకా ప్రత్యామ్నాయం కూడా ఎవరు లేరు. మన ప్రధానమంత్రి అనే పక్కన ఒక వ్యక్తిని
రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ ఉన్నారు కదండి.
మీరు రాహుల్ గాంధీ గారిని మీరు చూసిండ్రు, ఐఎన్డిఐఏ ఒక కూటమి పెట్టి ఆ కూటమి పెట్టినాడు తప్ప తర్వాత ఎప్పుడు ఎవరు కలిసిన పరిస్థితి లేదు. మీరు మీరు టీవీలోనే మీరు టీవీ చూస్తూనే ఉంటారు. మొన్న ఏం చెప్పారు మమతా బెనర్జీ గారు, దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్కు నలభై సీట్లు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మేము వాళ్ళతో ఉండి మేము ఈ మునిగిపోయే బోట్లో ఈ మునిగిపోయే పడవలెక్కి మేము మునగదలుచుకోలేదు. ఆయనకు ఎక్కడ నలభై సీట్లు కాదు ముప్పై సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు దేశవ్యాప్తంగా. మాకు ఆయనతో పొత్తే వద్దని వెళ్ళిపోయింది. ఇక నితీష్ గారు మీరు చూశారు, అసలు మాకు కాంగ్రెస్తో పొత్తే వద్దు, మాకు శ్రీరామ రక్ష ఎన్డీఏ, ఎన్డీఏలు ఉంటేనే మేము దేశాన్ని కాపాడమే కాకుండా మా రాష్ట్రాన్ని కూడా మేము కాపాడుకోగలుగుతామని నితీష్ గారు కూడా బయటకు వచ్చి ఈరోజు ఎన్డీఏ తోటే కొనసాగుతున్నారు. ప్రతి ఒక్కరూ ఈ దేశ భద్రత కావాలనుకుంటాడు ఏ నాయకుడైనా, ఈ ప్రజలకు మనం ఏం సేవ చేయాలనుకుంటారో ఏ నాయకుడైనా, కాబట్టి అది ఇవ్వగలిగే నాయకునితో ముందుకు నడుస్తారు. కానీ మునిగిపోయే బోట్ల అవినీతి కాంగ్రెస్లో, కుంభకోణాల కాంగ్రెస్లో, ఎక్కడుంటే అక్కడ దోసుకొని తినే కాంగ్రెస్లో అబద్ధాలు చెప్పి గెలిచి ఆరు గ్యారంటీలు అని చెప్పి అరవై ఆరు గ్యారంటీలు అని చెప్పి నమ్మబలికి మోసాలు చేసే కాంగ్రెస్ని ఎట్లో ఎవరు నమ్ముతారు? ఇవాళ నమ్మే పరిస్థితి లేదు.
ఇప్పుడు కంచెర గాడిదను పక్కన పెట్టేసి రేసు గుర్రాన్ని తెచ్చుకొచ్చారని చెప్పేసి సీఎం అంటున్నాడుగా. సీఎం రేవంత్ రెడ్డి రేసు గుర్రమా అంటే ఏం చెప్తారు?
రేసు గుర్రం ఇక ఆయనకే తెలియాలి రేసు గుర్రం ఎట్లయిందో. ఇప్పుడు చెప్పిన అబద్ధాలన్నీ రేపు ఇయ్యకుంటే రేసు గుర్రమే అవుతాడు, వెనకంగా వీళ్ళు పరిగెత్తుతుంటారు జనాలు, ఆయన రేసు గుర్రం లాగా పరిగెత్తాల్సి వస్తుంది, పారిపోవాల్సి వస్తుంది, రాష్ట్రం విడిచిపెట్టి కూడా పారిపోవాల్సి వస్తుంది. రేసు గుర్రం ఏముంది అక్కడ ఇంకా?
ఓకే,
ఎందుకంటే ఆరు గ్యారంటీలు అనేది నువ్వు తొమ్మిదో తారీఖు చేస్తానన్నావు, రైతులకు రుణమాఫీ, రైతులకు రైతు బంధు, అది ఏదైతే మనకు పసలు మన పంటకు బోనస్ కానివ్వండి, ఇవన్నీ ఎమర్జెన్సీ చేయాల్సినవి కూడా చేయకుండా ఎలక్షన్ ముంగల పెట్ట ఇవన్నీ మభ్య పెడుతున్నావు.
పైసలు లేవంటున్నారుగా, పైసలు లేవు, ఖజానాలో పైసలు లేవంటున్నారు.
అవి అవి తెలియదా రేవంత్ రెడ్డికి? అంత ముందు అన్నీ తెలుసు కదా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రేవంత్ రెడ్డి గారికి అన్నీ తెలిసే ఈ రాష్ట్రం అప్పుల పాలైపోయింది. ఐదు ఆరు లక్షల డెబ్బై వేల కోట్ల అప్పుల పాలైన మనమని ఆయన అందరు ఎలక్షన్లలో ఏం చెప్పిండు? ఈ ప్రాంతానికి వచ్చే ఉంటాడు, ఈ జనాలకి ఏం చెప్పుంటాడు? నా ఆరు కోట్ల చిల్లర అప్పులు చేసిండు, మనల్ని ముంచేసిండు, అవినీతిమైపోయి అయమైపోయింది. కాళేశ్వరం వచ్చి అవినీతిమయమైపోయింది, అన్ని ఏటీఎం లాగా తిన్నాడు. నా దగ్గర సిబిఐకి ఇస్తా నేను, నా దగ్గర నోటీసులు ఉన్నాయి, ఫైల్స్ ఉన్నాయి, ఇవన్నీ సిబిఐకి ఇస్తా. కిషన్ రెడ్డి గారు మీరు అపాయింట్మెంట్ తీసుకోండి ప్రధానమంత్రి గారి దగ్గర, హోమ్ మినిస్టర్ గారి దగ్గర, నేను సిబిఐకి పేపర్లు ఇస్తా. నేను ఇవ్వలేకపోతే రాజీనామా చేస్తా, రాజకీయాలకు దూరం అవుతా. నన్ను సవాలు విసిన ఇవాళ రేవంత్ రెడ్డి గారు వాళ్ళ దగ్గర కమిషన్లకు ఆశపడి సిబిఐని వేస్తలేడు. ఆ కమిషన్లతోటి ఇవాళ ఎలక్షన్ నడిపించాలనుకుంటున్నాడు, ఆ పైసలతోటి ఎలక్షన్ నడిపించాలనుకుంటున్నాడు.
Okay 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇవాళ పైసలు లేనే లేవు కదా, పై పైసలు లేనే లేవు అని తెలుసు.
Okay
ఈడ రాష్ట్రం అప్పుల పాలైందని బరాబర్ తెలుసు ఆయనకు.
right right
తెలిసి ఏదో రకంగా ఈ ప్రజల్ని మభ్యపెట్టి మోసపెట్టి గోసపెడుతున్నాడు అంతే తప్ప, ఎందుకంటే ఆయనకు తెలిసిందే, ఈ మొత్తం తెలిసిందే.
okay
ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే ఆయన ఇవన్నీ కాలయాపన చేస్తున్నాడు. మనం అప్లికేషన్లు తీసుకోవడం కానీ, ఆ కమిషన్ అంటున్నాడు, ఈ కమిషన్ అంటున్నాడు, రోజుకొక యాత్రలాగా చేసి ఇప్పుడు మూ మూడు సార్లు పోయొచ్చిండు మన మేడిగడ్డకు. మూడు సార్లు పోవాల్సిన అవసరం లేదు. అక్కడికి ఎవరిని పంపించాలి? ఏసీబీనో, సిబిఐనో, లేకుంటే ఈడీనో, ఈయననో, లోకల్ ఏసీబీనో ఎవరినో పంపించాలి. ఈయన ఎందుకు పోతున్నాడు మాట మాటకు? అంత అవినీతి జరిగింది, కూలిపోయినాయి కనబడుతున్నాయి కళ్ళకు. కనపడ్డప్పుడు దానికి సంబంధించిన ఎంక్వైరీ వాళ్ళు పోవాలి. కానీ మాటి మాటికి ఈయన పోవడం వల్ల వాళ్ళతో కుమ్మక్కు అయిపోతున్నాడు, ఏదో ఆశిస్తున్నాడు అని మనం అనుకోవాలా.
okay.